ఒక్క నిమిషం. Praise Lord aunty.
Praise Lord. దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పంతొమ్మిదవ పార్ట్ నేర్చుకుందాం. అయితే మనము త్రీ పార్ట్స్ ఆఫ్ మ్యాన్, మనుషునికి మూడు భాగాలు, బాడీ, సోల్ అండ్ స్పిరిట్, శరీరము, ప్రాణము, ఆత్మ ఉంటాయి అని మొదలు పెట్టాము. దాని కంటిన్యూయేషన్. క్రీస్తు మనలో నివసించే ప్లేస్ ఏంటి అని అంటే స్పిరిట్ లో మాత్రమే ఉంటాడు ఆయన. అందుకే స్పిరిట్ కి సోల్ కి తేడా ఏంటి, వాటిని ఎలా విభజించాలి అన్నది మనం నేర్చుకోవాలి. అప్పుడే క్రీస్తును మనము అనుభవపూర్వకంగా ఎరుగుతాము. ఎక్స్పీరియన్షియల్ వేలో ఎరగాలి అంటే మనము మన సోల్ ఏంటి, మన స్పిరిట్ ఏంటి మనం తెలుసుకోగలగాలి. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో మూడు తేడాలు చూపిస్తుంది. ప్రాణమును, ఆత్మను, కీళ్లను, మూలుగులను, తలంపులను, ఆలోచనలను అది విభజిస్తుంది, శోధిస్తుంది అని చెప్తాడు. అంటే ప్రాణము, ఆత్మ వేరే వేరే, కీలు వేరే, మూలుగు వేరే విభజిస్తుంది. హృదయం యొక్క తలంపులు వేరే, ఆలోచనలు వేరే, వాటిని శోధిస్తుంది. ఆ వాక్యంలో మనకు అలా తెలుపుతున్నాడు. సజీవమైన వాక్యము ఎన్ని పనులు చేస్తుంది, వివేచిస్తుంది, విభజిస్తుంది, శోధిస్తుంది. వాక్యం చేసే పనులవి. దేవుణ్ణి మన ప్రాక్టికల్ అండ్ రియల్ వేలో తెలుసుకోవాలి అంటే మనము ఈ పార్ట్స్ ను గూర్చిన జ్ఞాన వివేకములు కావాలి మనకు. హృదయం యొక్క తలంపులేంటి, ఆలోచనలేంటి, అసలు హృదయంలో ఎన్ని పార్ట్స్ ఉన్నవి? లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరు నుంచి నలభై ఏడు వరకు చూస్తే మరియమ్మ ఏమని పాట పాడుతుందంటే, నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది అని పాడింది మరియమ్మ. అంటే ఇక్కడ ప్రాణము అన్నది ఒక భాగము, ఆత్మ అన్నది ఒక భాగము. ప్రాణము ప్రభువును గనపరిస్తే ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందిస్తది. ప్రాణం ఎటో లోకం మీద ఉంటే ఆత్మ ఆనందించలేదు. సో ప్రాణం వేరే భాగము, ఆత్మ వేరే భాగం మనలోన. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఏడులో అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై ఉండుడి అన్నది చూస్తున్నాం. కేజేవిలో stand fast in one spirit with one mind, with one spirit and with one mind అని ఉన్నది. అంటే వన్ స్పిరిట్ అంటే మన స్పిరిట్, హోలీ స్పిరిట్ కాదు. ఇక్కడ చెప్పబడింది మన హ్యూమన్ స్పిరిట్. సో మైండ్ అన్నది కొన్ని ట్రాన్స్లేషన్ లో సోల్ అని చెప్పబడ్డది.
వీటన్నిటిని బట్టి తెలిసింది ఏంటి అంటే స్పిరిట్ కి సోల్ కి చాలా తేడా ఉంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను ఏంటి అని అంటే, ఆత్మలో అంటే దేవుడి ఆత్మ అయితేనేమో అది రూహా అని ఉంటది, మన ఆత్మ అయితేనేమో నిషేమ అని ఉంటది హిబ్రూలో. సో మనం కూడా అయ్యే పేర్లు పెట్టుకుంటే మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఆత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని రోమా ఎనిమిది పదహారులో ఉంది. ఏ ఆత్మ ఏ ఆత్మతో సాక్ష్యం ఇచ్చుచున్నాడు? దేవుడి ఆత్మ మన ఆత్మతో మనం దేవుని పిల్లలమని సాక్ష్యం ఇచ్చుచున్నాడు. దానికి బదులు మనకు క్లారిటీగా అర్థం కావాలి అని అంటే దేవుడి ఆత్మను రూహా అని అంటారు హెబ్రీలో, మన ఆత్మను నిషామా అంటారు. ఈ ఇట్ట చెప్పుకుంటే మనకి ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. Capital A small, capital ఆ స్మాల్ ఆ ఇవి చెప్తుంటే వాటికంటే కూడా క్లియర్ గా దేని పేరు దాన్ని పెట్టి పిలిస్తే మంచిది. అయితే హ్యూమన్ స్పిరిట్ మైండ్ అని చెప్తున్నాడు. తర్వాత మైండ్ అన్నది మన సోల్లో ఉంటది. వీటన్నిటిని బట్టి తెలిసింది ఏంటంటే స్పిరిట్ కి సోల్ కి తేడా ఉంది. ఇక మార్కు పన్నెండు ముప్పైలో నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ అని ప్రభు చెప్పాడు. ఇక్కడ ఫోర్ పార్ట్స్ కనపడుతున్నాయి మనకు. ఎక్కడ అంటే నీ పూర్ణ హృదయంతోనూ అంటే your heart, నీ పూర్ణ ఆత్మతోనూ, అసలు యాక్చువల్ ట్రాన్స్లేషన్ లో సోల్ ఉంది, నీ పూర్ణ ఆత్మతో. తర్వాత నీ పూర్ణ వివేకం, వివేకం ఎక్కడ ఉంటది? మైండ్ లో ఉంటది. తర్వాత నీ పూర్ణ బలము, ఇన్ని ఫోర్ పార్ట్స్ అది బాడీలో ఉంటది. ఈ లేఖన భాగంను గమని మనం గమనిస్తే మనలో చాలా భాగాలే ఉన్నాయన్నమాట. మన శరీర భాగాలు విజిబుల్ పార్ట్స్ కాకుండా లోన ఇన్విజిబుల్ పార్ట్స్ చాలా ఉన్నాయన్నమాట. అంటే మనం సామాన్యమైన హ్యూమన్ బీయింగ్ ఏం కాదండి, లోన చాలా పార్ట్స్ ఉన్నాయి మనకు. బయట విజిబుల్ పార్ట్స్ అయితే రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కళ్ళు, చెవులు, ఇవి కాకుండా లోన లోన చాలా పార్ట్స్ ఉన్నాయి. అంత సామాన్యులం కాదు, అంత సింపుల్ హ్యూమన్ బీయింగ్ కాదు మనము. కానీ అవి మనకు తెలిసి ఉండాలి అని చెప్తున్నాను. మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై మూడులో మూడు భాగాలు ఏంటేంటి అని అంటే, మొదటి తెస్సలోనిక ఐదులో ఏమంటాడు అంటే ఐదు ఇరవై మూడులో ప్రభువు ఆ మనకు ఏం చేస్తాడు అని అంటే, ఏమేం భాగాలు ఉన్నాయి అని అంటే తెసలోనికేలో దేవుడు మీ శరీరము, ప్రాణమును, ఆత్మను ఆ పరిశుద్ధముగా ఉంచుతాడు అని ఉంది. ఆ మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడును గాక. మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైన వాడు గనుక అలాగ చేయును. అంటే రెండవ తెసలోనిక, మొదటి తెసలోనిక, రెండవ తెసలోనిక ఐదు అధ్యాయాలు లేవు. మొదటి తెసలోనిక ఐదవ అధ్యాయం ఇరవై మూడులో మీ ఆత్మయు మీ జీవమును అంటే సోల్, ప్రాణము, మీ శరీరం, ఈ మూడు పార్ట్స్ మనకున్నవి అని ఈ లేఖనంలో మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఇది రెండవ తెసలోనికే, మొదటి తెసలోనికే ఐదు ఇరవై మూడులో. అయితే మరి కీర్తనలు యాభై ఒకటి ఆరులో మరి ఎవరు పాపం చేసిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు. కీర్తనలు యాభై ఒకటి ఆరులో దావీదు పశ్చాత్తాపంతో ప్రార్థన చేసేటప్పుడు, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమును నాకు జ్ఞానము తెలియజేదువు. అంతరంగము ఆంతర్యము అనేవి టూ పార్ట్స్ విడివిడిగా చెప్తున్నాడు. అంతరంగములో సత్యము అంటే, అంతరంగము అంటే మన సోల్, ఆంతర్యమున నాకు జ్ఞానము అంటే hidden parts, inner parts, hidden parts. అయితే మనకు త్రీ పార్ట్స్ ఉన్నాయి. ఇవి అవుటర్ పార్ట్స్, ఇన్నర్ పార్ట్స్ అంటేనేమో సోలు అంతరంగము, దాని లోపట దాగి ఉన్నది ఇన్నర్ పార్ట్స్ ఆంతర్యము. అంతరంగము వేరు, ఆంతర్యము వేరు అని ఈ లేఖనం చెప్తుంది మనకు. నా అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానం తెలియజేస్తున్నావు. ఇన్నర్ పార్ట్స్ లో జ్ఞానము, హిడెన్ పార్ట్స్ లో నువ్వు సత్యము అని చెప్తున్నాడు దావీదు. అంటే లోన ఉన్న పార్ట్స్ గురించి. హెబ్రీ ఎనిమిది పదిలో చూస్తే ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై మూడులోని ప్రవచనాన్ని ఆ పౌలు అక్కడ ఆ కోట్ చేస్తున్నాడు. మరి ఇక్కడ కూడా మన పార్ట్స్ కనపడతాయి. అయితే ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై మూడులో ఏమంటాడంటే, ఆ ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోను చేయబో నిబంధన ఇదే, వారి మనసులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయము మీద దాన్ని వ్రాసెదను. మనసు వేరేగా చెప్తున్నాడు, హృదయం వేరేగా చెప్తున్నాడు. మనసులో వారి ధర్మ విధిని ఉంచుతాను, హృదయం మీద రాస్తాను అంటున్నాడు. ఇదే మాటలు మరి అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో కోట్ చేశాడు. అక్కడ కోట్ చేసేటప్పుడు ఏమన్నాడంటే ఆయన ఎనిమిది పదిలో, ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు వారింటితో నేను చేయబో నిబంధన ఏదనగా, వారి మనసులో నా ధర్మ విధులు ఉంచెదను, వారి వారి హృదయముల మీద వాటిని వ్రాసేదను.
అర్థమైందండి? సో మనసు హృదయము అనేవి రెండు వేరే వేరే పార్ట్స్. మనసు హృదయము ఒకటి కాదు. అయితే మైండ్ ని ఇన్వర్డ్ పార్ట్స్ అని చెప్పటం చూసాం కదా. అయితే ఇప్పుడు అంటే ఇన్వర్డ్ పార్ట్స్ అంటే సోల్లో ఇన్వర్డ్ పార్ట్స్, దాని లోపల హిడెన్ పార్ట్స్ కూడా ఉంటవి. అంటే అన్ని పార్ట్స్ లోకెల్లా ఆ హిడెన్ పార్ట్ ఉంది స్పిరిట్, అది most hidden part within us, లోన ఉంటది అన్నమాట. సో స్పిరిట్, మన స్పిరిట్ అనేది బాడీ లోపలనే కాకుండా బాడీ లోపల సోల్ ఉంటది, సోల్ లోపల దాగి ఉంటది మన స్పిరిట్. అయితే దాని ఎట్లాగానంటే కాంట్రన్స్ సర్కిల్స్ ఉంటాయి చూడండి, ఒక సర్కిల్ లోపల కాన్సెంట్రిక్ అంటారు, దాని లోపల ఇంకో సర్కిల్, దాని లోపల ఇంకొక సర్కిల్ ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. దీన్ని బట్టి outward outward parts of the body, the inward parts of the soul, the hidden parts of the spirit అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మీకు బాగా ఈ పార్ట్స్ అర్థమైతే కానీ నేను చెప్పే లెసన్స్ మీకు అర్థం కావు. అయితే అవుట్వర్డ్ పార్ట్స్ అయితే అందరికీ తెలుసు. అయితే నేను ఇప్పుడు చెప్తాను చూడండి, ఈ అవుట్వర్డ్ పార్ట్స్ మనకు అందరికీ తెలుసు, బాడీ పార్ట్స్. దాని లోపల సోల్ ఉందనుకోండి, సోల్లో మూడు పార్ట్స్ ఉంటాయి. మళ్ళా ఈ మూడు గీతలు ఉన్నాయా, త్రీ పార్ట్స్ ఉంటాయి. దీని లోపల స్పిరిట్ ఉంటది, మళ్ళీ దీంట్లో కూడా త్రీ పార్ట్స్ ఉంటాయి. ఇది బాగా తెలిసి ఉండాలి మనకు ఈ లెసన్స్ అర్థం కావాలి అంటే. అవుట్వర్డ్ పార్ట్స్ నేను చెప్పక్కర్లేదు, ఇవి ఇవి అన్ని అందరికీ తెలుసు. ఈ మూడు పార్ట్స్ ఏంటి అని అంటే, సోల్ అంటే మైండ్ ఉంటది, మన మైండ్ సోల్లో ఉంటది. అందుకనే లేఖనాలలో ఒక్కొక్కసారి సోల్ అంటాడు, ఒక్కొక్కసారి మైండ్ అంటాడు. మైండ్ సోల్లో ఉంటది కనుక టోటల్ సోల్ అన్న చెప్తాడు, లేదా మైండ్ అంటాడు. సో మన మైండ్ ఇందులో ఉంటది, మన విల్ ఇందులో ఉంటది, మన ఎమోషన్ ఇందులో ఉంటది. మన మనస్సు, మన చిత్తము, మన భావోద్రేకం. మనస్సు, చిత్తము, భావోద్రేకం, మైండ్, will and emotions. దాని లోపల దాగి ఉన్న స్పిరిట్ ఉంటది మనకు. ఈ స్పిరిట్ లో త్రీ పార్ట్స్ ఉంటాయి. మళ్ళీ ఇదిగో మూడు గీతలు ఉన్నాయి కదా, త్రీ పార్ట్స్ ఉంటాయి. అవి ఏమిటి అని అంటే, ఫస్ట్ కాన్షియస్, కాన్షియస్ కాన్షియస్ అంటే మనసాక్షి. తర్వాత ఇంట్యూషన్ అంటే దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రేరేపణలు.
మూడవది ఏంటి అని అంటే ఫెలోషిప్, దేవునితో సహవాసం చేస్తుంది. స్పిరిటే దేవునితో సహవాసం చేస్తుంది, సోలు బాడీ కాదు చేసేది. స్పిరిట్ దేవునితో సహవాసం చేసే పార్ట్ ఒకటి ఉంది, దేవుని దగ్గర నుంచి ప్రేరేపణలు పొందుకునేది ఒక పార్ట్ ఇంట్యూషన్ ఉంది. మూడవది ఏంటి అని అంటే మనస్సాక్షి అనేది ఒక భాగం. నా మనసాక్షి ఒప్పుకోవట్లేదండి అంటే ఇది ఇందులో ఉంది. సో మన మనసాక్షి, మన ప్రేరణలు, దేవునితో సహవాసం, ఫెలోషిప్ అనేవి ఈ మూడు పార్ట్స్ ఇందులో ఉంటాయి. ఈ మూడు పార్ట్స్ ఇందులో ఉంటాయి. ఇక దీంట్లో చేతులు, కాళ్ళు, ముక్కు, చెవులు అంతా దీంట్లో ఉంటాయి. ఇది మన కన్సర్న్, మన బాడీలో ఉన్న పార్ట్స్. ఇది తెలిస్తే కానీ లేఖనాలు అర్థం కావు మనకు. ఒక చోట హృదయం అంటాడు, ఒక చోట మనసు అంటాడు, ఒక చోట ఆత్మ అంటాడు. మరి మనకి ఎట్ట తెలుస్తుంది ఇవన్నీ? ప్రాణం అంటాడు, జీవం అంటాడు. ఇవి క్లారిటీగా తెలవకపోతే ఆ లేఖనాలు అర్థం కావు. తర్వాత వారి హృదయం మీద నా ధర్మ విధులు రాస్తాను, ఆజ్ఞలు రాస్తాను అంటే మళ్ళీ హృదయం ఎక్కడి నుంచి వచ్చింది? మనకు తెలిసిందల్లా బాడీ, సోలు, స్పిరిట్. మళ్ళీ హృదయం అనేది కొత్తగా ఎక్కడి నుంచి వచ్చింది? మరి దాంట్లో పార్ట్స్ ఏంటి అంటే దీంట్లో ఉన్న మైండ్, తర్వాత దీంట్లో ఉన్నటువంటి will, emotions ఉంటాయి కదండి. మనస్సు, చిత్తము, ప్రేరేపణలు, అది భావోద్రేకాలు, ఈ మూడు పార్ట్స్ కి దీంట్లో ఉన్న మనసాక్షి వచ్చి దీనికి అటాచ్ అయింది అనుకోండి, దీనికి దీంట్లోని మనసాక్షి అటాచ్ అయితే హృదయం అవుతుంది. అంటే హృదయంలో ఫోర్ పార్ట్స్ ఉంటాయి. ఇందులోని మనసాక్షి వచ్చి దీంట్లో కలిస్తే దీంట్లో మనస్సు, చిత్తము, భావోద్రేకాలు, మనస్సు, చిత్తము, భావోద్రేకాలు, దీంట్లోని మనసాక్షి కూడా దీనికి కలిస్తే అది హృదయము. సో మనకు హృదయము తెలియాలి, సోల్ తెలియాలి, స్పిరిట్ తెలియాలి, బాడీ తెలియాలి. ఈ సైన్స్ మనకు తెలియాలి. The various parts of the body కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు మనం నేర్చుకునే లెసన్స్ మనకు చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే లేఖనాలు చాలాలో నేను మనసు మీద ధర్మ విధులు పెడతాను, హృదయంలో రాస్తానంటే హృదయం ఏంటి, మనసు ఏంటి మనకు అర్థం కావాలి కదా. అందుకనే చెప్తున్నాను అన్నమాట. అయితే గతంలో మనము ఇశ్రాయేలీలకు ల్యాండ్, మనకు లార్డ్ ని ప్రామిస్ చేశాడు. పాత నిబంధన ప్రజలకు దేవుడు వాగ్దానం చేసింది the good land, అంటే మంచి పాలు తేనెలు ప్రవహించే మంచి దేశము, కనాను దేశము వారికి ప్రామిస్ చేశాడు. కొత్త నిబంధన భక్తులకి ఏం ప్రామిస్ చేశాడు అని అంటే లార్డ్నే, ప్రభువునే మనకు ప్రామిస్ చేశాడు. అయితే ఆత్మలో మనము ప్రభువును, మన స్పిరిట్ లో ప్రభువును కలిగి ఉండటము మన వాగ్దానం. వారి ల్యాండ్ లోకి ప్రవేశించటము, మనం స్పిరిట్ లో ప్రవేశించి మన ప్రభువును కలిగి ఉండటము మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానము. అయితే The three parts of of soul ఏంటి కొన్ని విషయాలు చూసి మనం ముగించేసుకుందాము. విడివిడిగా తెలుసుకోవాలి. What is mind, what is will, what is emotion, అవి తెలుసుకోవాలి మనము. అంటే సోల్ కు త్రీ పార్ట్స్, స్పిరిట్ కు త్రీ పార్ట్స్ అని చూసాము కదా. అయితే స్పిరిట్ లోని ఫస్ట్ పార్ట్ కాన్షియస్, అది సోల్ త్రీ పార్ట్స్ తో కలిస్తే హృదయం అయింది, కనెక్ట్ అయితే ఆ భాగము హృదయము, హార్ట్ అనబడుతుంది. సో స్పిరిట్ ని సోల్ ని కనెక్ట్ చేసేది మనసాక్షి. దేవుని యొద్ద నుండి మనసాక్షి, స్పిరిట్ లో ఉన్న మనసాక్షి కొన్ని ఒప్పుకోదు. అదేం చేస్తుంది? సోల్ కి ఇండికేషన్ ఇస్తుంది, no don't do that, don't do that అని సోల్ని చేయనీయకుండా ఆపుతుంది. అది హృదయంలో జరిగే పని అన్నమాట. అయితే హార్ట్లోని మూడు భాగాలు ఏంటి అంటే మైండ్, will, emotion, conscious అని చూసాం. తర్వాత మొదటి థెస్సలొనీక ఐదు ఇరవై మూడులో ఆత్మ, జీవము, శరీరము మూడు భాగాలే చెప్పబడ్డవి. ట్రైపార్టైట్ మ్యాన్ అంటారు. అయితే హృదయము గురించి అక్కడ చెప్పబడలేదు. సామెతలు రెండు పదిలో జ్ఞానము నీ హృదయమున చొచ్చును. ఇప్పుడు మన హృదయం గురించి క్లారిటీగా తెలియకపోతే ఈ లేఖనం ఎట్లా అర్థమైంది మనకు? జ్ఞానము నీ హృదయములో చొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. అంటే when wisdom enters into their heart, హృదయానికి జ్ఞానం వస్తే తెలివి సోల్కి వస్తుందట. అంటూ and knowledge is pleasant unto thy soul. So సోల్లో తెలివి రావాలంటే హృదయంలో జ్ఞానం ఉండాలి. ఇప్పుడు బాబో ఇదేం టెక్నాలజీ, ఇదేం పార్ట్స్, ఇవన్నీ మనం ఇంతకాలము తెలుసుకోలేదు. అందుకనే లేఖనాలు పూర్తిగా అర్థం కాలేదు. సామెతలు పంతొమ్మిది రెండులో ఒకడు తెలివి లేకుండా ఉంటే మంచిది కాదు. తెలివి అనేది ఎక్కడ ఉంటది? సోల్లో ఉంటది. సామెతలు పంతొమ్మిది మూడులో నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచి రుచిగలది కదా, తేనె పట్ట తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. So shall the knowledge and wisdom be unto thy soul. అట్లనే నీ హృదయాన్ని, నీ సోల్కి, నీ ఆత్మకు అంటున్నాడు, నీ సోల్కి జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి వస్తుంది. సోల్కి జ్ఞానం కావాలి. జ్ఞానం అనేది సోల్లో ఉన్న మైండ్ పార్ట్ క్యాచ్ చేస్తుంది. మైండ్ ఫంక్షన్ అది, మైండ్ యొక్క ధర్మం అది. అది సోల్లో ఉన్నదని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. Mind is a part of soul. పై మూడు సామెతలలోని రెఫరెన్సెస్ ఏం చెప్తున్నావంటే మనము మన సోల్లో జ్ఞానము కలిగి ఉండవలసిన అవసరం ఉన్నదని చెప్తుంది. తర్వాత నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనంలో నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, my soul knoweth right well, ఆ సంగతి నా సోల్కి బాగా తెలిసి ఉన్నది అంటే అని ఇంగ్లీష్ లో ఉంది. అంటే నాకు నాకు సోల్కి ఆ జ్ఞానం తెలుసు, నీ కార్యములు ఆశ్చర్యకరములని. ఏదైనా తెలుసుకునే మైండ్ ఏమో పనేమో మైండ్ది. ఇక్కడ సోల్ అన్నాడంటే మైండ్లో ఉన్న సోలు అన్నమాట. తర్వాత కీర్తనలు పదమూడు రెండులో ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును, ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనగుదును. ఇప్పుడు ఈ డిఫరెన్స్ తెలియకపోతే అక్కడ మనసులో చింతపడుదును, హృదయంలో దుఃఖపడుదును అంటున్నాడు. ఈ రెండు పార్ట్స్ తేడా తెలియకపోతే ఈ ఈ లేఖనం ఎట్ట అర్థమవుతుంది మనకు? How long shall I take counsel in my soul, having sorrow in my heart? So soul అంటే ఏమిటో, దాంట్లో ఉన్న మనసును ఇంగ్లీష్లో సోల్ అన్నాడు, తెలుగులో మనసు అన్నాడు. సోల్లో ఒక పార్ట్ కాబట్టి అది చెప్పొచ్చు, ఇది చెప్పొచ్చు. Having sorrow in my heart, నా హృదయములో దుఃఖము, చింత, మైండ్లో చింత, హృదయములో దుఃఖము. ఇప్పుడు నేను ఏవి సొంత చెప్పట్లేదు కదండి మీకు, మీకు లేఖనాల నుంచి చూపిస్తున్నాను. ఎన్ని పార్ట్స్ లేఖనాలలో హృదయము, తర్వాత సోల్, స్పిరిట్, ఇన్ని భాగాలు చెప్పబడ్డవి. ఇక్కడ కూడా సోల్ని మైండ్ నని విడివిడిగా చెప్పాడు. చింతపడుట మనసు పని. చివరిగా లామెంటేషన్ త్రీ ట్వంటీలో విలాప వాక్యంలో మూడు ఇరవైలో జ్ఞాపకం ఉంచుకొనుట సోల్ పని, ఎడతెగక నా ఆత్మ వాటిని జ్ఞాపకం చేసుకొని నాలో కృంగి ఉన్నది. జ్ఞాపకం చేసుకుంటూ కూడా సోల్ పని. My soul hath them still in remembrance, నా సోల్లో అవి జ్ఞాపకం ఉంటాయి. వీటన్నిటి బట్టి మనకి ఏం అర్థమవుతుంది అంటే మన సోలులో ఒక పార్ట్ ఉన్నది, అది తెలుసుకుంటుంది, చింతపడుతుంది, జ్ఞాపకం ఉంచుకుంటుంది, అదే మైండ్ అని పిలువబడుతుంది. అర్థమైందండి? అయితే ఇది మీకు కొంచెం టఫ్ అనిపిస్తుందేమో, కానీ ఇవి అర్థం కాకపోతే చాలా లేఖనాలు మనకు అర్థం కావు. నేను ఇంకా మీకు ఈజీగా చేసి చెప్పాలి అని అంటే, దేవుడు దేవుడు త్రిత్వమైన దేవుడు కదా. త్రిత్వం, ట్రినిటీ, తండ్రి, కుమార, పరిశుద్ధ. మనం కూడా బాడీ, సోల్ అండ్ స్పిరిట్. మనము ట్రైపార్టైట్. ట్రైపార్టైట్ అంటే త్రిభాగములుగా ఉంటాం మనము, మూడు భాగాలుగా ఉంటాము. మూడు భాగాలు అని అంటే ఏంటి అని అంటే, దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. త్రిభాగముగా ఉంటామని ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ చెయ్యి ఉంది అండి, చూడండి, ఈ చెయ్యి ఉంది కదండి, ఇది చెయ్యి అంటాం, అర చెయ్యి అంటాం. ఇది ఒక్కటా ఐదా? ఇది పంచభాగీయము. ఇది పంచభాగీయము అంటే దీనికి ఫైవ్ ఫింగర్స్ ఉన్నాయి. ఏ ఫింగర్ పేరు ఆ ఫింగర్కు ఉంది. ఇది లిటిల్ ఫింగర్, ఇది రింగ్ ఫింగర్, ఇది మిడిల్ ఫింగర్, ఇదేమో చూపుడు వేలు అంటారు, ఇండెక్స్ ఫింగర్ అనుకుంటాను, ఇది బొటన వేలు, తంబు. అయితే ఇక్కడ నుంచి చెప్తే నా అరచేతిలో పెట్టారు, మీరు తీసుకొచ్చి నా అరచేతిలో పెట్టారు అంటారు. అరచేయి అంటే ఐదు చేతులు కాదు, అవి పంచభాగీయము. దీన్ని పంచభాగీయము అంటారు. ఒక్కటే గాని ఐదు భాగాలుగా ఉన్నది. అట్లనే మానవుడు ట్రైపార్టైట్ అంటే త్రిభాగీయము, మూడు భాగాలుగా ఉన్నాడు. ఒక్కటే త్రిభాగములుగా ఉన్నాడు. బాడీ, సోల్ అండ్ స్పిరిట్ లో ఉన్నాడు. మళ్ళీ దేని పార్ట్స్ దానికి ఉన్నాయి, విడివిడిగా చిన్న చిన్న పార్ట్స్ ఉన్నవి. ఈ జ్ఞానముతో లేఖనాలు చదివితే దేవుడు మనకు మన స్పిరిట్ లో ఉంటాడు. మన సోల్ని ఎట్లా డీల్ చేయాలి, మన స్పిరిట్ని ఎట్లా డీల్ చేయాలి, విడివిడి భాగాలుగా మనకు చెప్పబడ్డది లేఖనము. కాబట్టి ఇంతవరకు ఈ పార్ట్స్ అన్న నాలెడ్జ్ మనకు ఉండాలి. అనేకమైన లేఖనాలు స్పష్టంగా మనకు అర్థమవుతాయి. సో మీకు అర్థమైతే ఓకే, లేదంటే మీరు డౌట్స్ అడిగినప్పుడు నేను చెప్తాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. మీరు మమ్మల్ని నిర్మించిన విధానం చూడగా నా తండ్రి మాకు ఆశ్చర్యం కలుగుతున్నది నా తండ్రి. మమ్మల్ని ఎంత కాంప్లికేటెడ్ హ్యూమన్ బీయింగ్ గా చేశారు నా తండ్రి ప్రభా. మేము చాలా సింపుల్ అనుకున్నాం కానీ కాదు నాయన.
నాయన మా శరీరం ఒకటి ఉన్నది, మా ప్రాణం ఒకటి ఉన్నది, మా ఆత్మ ఒకటి ఉన్నది నాయన. మా ప్రాణములో మూడు భాగాలు, మా ఆత్మలో మూడు భాగాలు, మళ్ళీ హృదయం రెండు కలిపి హృదయం నాయన. మా శరీర భాగాల్లో నాయన ఇన్ని రకాల భాగాలతో నా తండ్రి మమ్మల్ని సృజించిన దేవుడు నా తండ్రి. ఇది గొప్ప పర్పస్ తో ఇలాగ డివైడ్ చేసిన దేవుడు నాయన. ముందు ముందు లెసన్స్ లో ఇలాగ డివైడ్ చేయటంలో మేము పొందుకునే లాభం ఏమిటో, మీరు మాతో ఎలా డీల్ చేస్తారో, ఎందు నిమిత్తం మీరు ఇట్లా పార్ట్స్ చేశారో అది కూడా రాబోయే దినాలలో మేము నేర్చుకున్నట్లుగా నాయన మాకు జ్ఞాన హృదయం దయచేయండి తండ్రి ప్రభా. చెప్పబడుతున్న వాక్యం చక్కగా అర్థం చేసుకుని, లేఖనాలు లోతుగా తెలుసుకొని నాయన మేము మీకు ఇంకా సమీపంగా బ్రతికే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.